నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనం బీరకాయ సాగు గురించి వివరంగా తెలుసుకుందాం. తక్కువ పెట్టుబడితో తక్కువ సమయంలో మంచి లాభాలు ఎలా పొందవచ్చో కూడా ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేల తయారీ గురించి తెలుసుకుందాం. సాగుకు తొలి అడుగు ఈ నేల తయారీ. బీరకాయ సాగుకు నీరు నిలవని సారవంతమైన ఇసుక, బంకమట్టి నేలలు చాలా అనుకూలం. నేల పిహెచ్ విలువ ఆరు పాయింట్ సున్నా నుంచి ఏడు పాయింట్ సున్నా మధ్య ఉండేలా చూసుకోవాలి. ఇక ముందుగా నేలను బాగా దున్ని గుల్లగా చేసుకోవాలి. సేంద్రియ ఎరువులు అంటే పశువుల ఎరువు లేకపోతే కంపోస్ట్ ఎరువుని ఎకరానికి ఎనిమిది నుంచి పది టన్నుల చొప్పున వేసి నేలలో బాగా కలియదున్నాలి. ఇది నేల సారాన్ని పెంచి మంచి దిగుబడికి దోహదపడుతుంది. ఇక తర్వాత చూసుకుంటే విత్తన ఎంపిక, నాటడం. విత్తన ఎంపిక, నాటడం. మంచి దిగుబడి కోసం నాణ్యమైన విత్తనాలను ఎంచుకోవడం చాలా ముఖ్యం. హైబ్రిడ్ రకాలు మంచి దిగుబడిని, మార్కెట్లో మంచి ధరలను ఇస్తాయి. మీరు నర్సరీలో లేకపోతే విశ్వసనీయ విత్తన విక్రేతల వద్ద వీటిని మీరు కొనుగోలు చేయవచ్చు. ఇక సాధారణంగా ఫిబ్రవరి, మార్చి లేదా జూన్, జూలై నెలలు విత్తనం ఆ నాటడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక బోదెలు లేదా చిన్న గుంటలు చేసి ఒక్కో గుంటలో రెండు నుంచి మూడు విత్తనాలు నాటాలి. విత్తనాలు నాటే దూరం బోదల మధ్య ఒకటి పాయింట్ ఐదు మీటర్లు, మొక్కల మధ్య ఒక మీటర్ ఉండేలా చూసుకోవాలి. ఇక పాదుల పద్ధతిలో అయితే ఒక మీటరు అంటే ఇంటూ ఒకటి మీటర్ అంటే ఒక్కొక్క మీటర్ దూరంతో ఉండేలా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక విత్తనం నాటిన వెంటనే తేలికపాటి నీటి తడి అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. ఇక నీటి యాజమాన్యం గురించి తెలుసుకుందాం. బీరకాయకు నీరు చాలా అవసరం. ముఖ్యంగా పూత ఇక కాత సమయంలో కూడా నీటి ఎద్దడి లేకుండా చూసుకోవడం ముఖ్యం. విత్తనం నాటిన వెంటనే నీటిని అందించాలి. తర్వాత నేల ఆరినప్పుడు ప్రతి మూడు నుంచి నాలుగు రోజులకు ఒకసారి నీటిని తడి ఇవ్వాల్సి ఉంటుంది. వేసవిలో ఇది మరింత తరచుగా ఉండాలి. ఇక డ్రిప్ ఇరిగేషన్ పద్ధతిని వాడడం వల్ల నీరు ఆదా అవుతుంది. పోషకాలు నేరుగా మొక్కలకు అందుతాయి. ఇది చాలా ప్రయోజనకరం. ఇక తర్వాత చూసుకుంటే ఎరువుల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. బీరకాయ మొక్కలకు సరైన పోషణ అందిస్తేనే మంచి దిగుబడి వస్తుంది. సేంద్రియ ఎరువులతో పాటు నేల పరీక్ష ఆధారంగా రసాయన ఎరువులను వాడాలి. సాధారణంగా విత్తనం నాటిన ఇరవై నుంచి ముప్పై రోజులకు నత్రజని, భాస్వరం, పొటాషియం కలిగిన ఎరువులను అందించాలి. పూత కాయ సమయంలో నీటిలో కరిగే ఎరువులను పిచికారి చేయడం వల్ల పూత రాలడం తగ్గి కోత కూడా బాగా పడుతుందన్నమాట. ఇక చూసుకుంటే పందిళ్ళు. బీరకాయ ఒక తీగ జాతి మొక్క. ఇది నేలపై పాకిన పందిళ్ళు వేయడం వల్ల కూడా దిగుబడి, కాయల నాణ్యత గణనీయంగా పెరుగుతుంది. మొక్కలు పెరగడం మొదలు పెట్టిన వెంటనే పందిళ్ళు లేదా దారపు వలలు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక పందిళ్ళ వల్ల మొక్కలకు గాలి, వెలుతురు బాగా తగిలి తెగుళ్లు తక్కువగా వస్తాయి. కాయలు నేలకు తాగకుండా శుభ్రంగా మంచి ఆకారంలో పెరుగుతాయి అన్నమాట. ఇలా పందిళ్ళు ఏర్పాటు చేసుకోవడం వల్ల. తర్వాత ఇప్పుడు చీడపీడల నియంత్రణ గురించి తెలుసుకుందాం.
బీరకాయను కొన్ని చీడపీడలు, తెగుళ్లు కూడా ఆశించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సాధారణంగా బూడిద తెగులు, బూడిద నల్లి, పచ్చదోమ వంటివి ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. వీటి నివారణకు సేంద్రియ లేదా రసాయన పురుగుల మందులను సరైన మోతాదులో నిపుణుల సలహాల మేరకు వాడాల్సి ఉంటుంది. ముఖ్యంగా నివారణ చర్యలు ముందుగా తీసుకోవడం, పొలాన్ని ఎప్పటికప్పుడు గమనించడం చాలా ముఖ్యం. ఇక కోత గురించి తెలుసుకుందాం. పంట చేతికి రాగానే కోతను ప్రారంభిస్తాం. అంటే బీరకాయ విత్తనం నాటిన నలభై ఐదు నుంచి అరవై రోజులతో పంట చేతికి వస్తుంది. కాయలు లేతగా ముదురు ఆకుపచ్చ రంగులో మెరుపుతో ఉన్నప్పుడు కోయాలి. ముదిరిన కాయలకు మార్కెట్లో మంచి ధర ఉండదు కాబట్టి కొంచెం లేతగా ఉన్నప్పుడు చూసుకోవాలి. ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి కోత తీయడం వల్ల మొక్కకు కొత్త కోత పడుతుంది, దిగుబడి పెరుగుతుంది. అయితే ఒకసారి కోత ప్రారంభమైతే సుమారు రెండు నుంచి మూడు నెలల వరకు నిరంతరంగా దిగుబడి పొందుకోవచ్చు. ఇక చివరిగా లాభాల గురించి తెలుసుకుందాం. ఇన్ని కష్టపడితే మరి లాభాలు ఎలా ఉంటాయని ఆలోచిస్తున్నారు కదా. ఇక బీరకాయ సాగు చాలా లాభదాయకమండి. ఎందుకంటే అధిక దిగుబడి వస్తుంది. సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఎకరానికి పది నుంచి పదిహేను టన్నుల వరకు దిగుబడి సాధించవచ్చు. తక్కువ పెట్టుబడి, ఇతర పంటలతో పోలిస్తే దీనికి పెట్టుబడి చాలా తక్కువగా ఉంటుంది. తక్కువ సమయంలోనే అంటే నలభై ఐదు నుంచి అరవై రోజుల్లోనే కోతకు వచ్చి ఆదాయాన్ని కూడా అందిస్తుంది. ఇక రెండు నుంచి మూడు నెలల పాటు నిరంతరంగా కోత తీయడం వల్ల రైతులకు స్థిరమైన ఆదాయం లభిస్తుంది. ఇక బీరకాయకు మార్కెట్లో ఎల్లప్పుడూ మంచి డిమాండ్ ఉంటుంది. ఆరోగ్య ప్రయోజనాలు ఉండడం వల్ల ప్రజలు కూడా దీన్ని ఎక్కువగా కొనుగోలు చేస్తారు. ఇక చూసుకుంటే బీరకాయ సాగు ఎంత లాభదాయకమైనదో సరైన పద్ధతులు పాటిస్తే మీరు కూడా మంచి దిగుబడిని, అధిక లాభాలను కూడా పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.